అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న జ్యేష్ఠ పౌర్ణమి. ఈ జ్యేష్ఠ పౌర్ణమిని మనమందరం ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటాము. మేము ఏరువాక పౌర్ణమిని ఏ విధంగా జరుపుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల అనంతరం వాకిలిని శుభ్రపరిచి అందంగా రంగుల ముగ్గులను ఉంచి గడప లక్ష్మిని పూజించాను. మా మిద్దె తోటలో ఈరోజు ఇదిగోండి రోజా పువ్వంత మల్లె పువ్వు పూసింది. ఇది చాలా ముద్దగా ఎంతో అందంగా ఉంటుంది. మామూలుగా అయితే ఈ ముద్ద మల్లె పువ్వులను నేను కోయనండి, కానీ ఈరోజు పండుగ కదా, ఈ పువ్వును కోసి వినాయక స్వామికి అలంకరించి నమస్కరించుకున్నాను. ఏరువాక పౌర్ణమి సందర్భంగా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి కనుక తులసి అమ్మవారి పూజను, ఇంట్లో నిత్య పూజను ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఏరువాక పౌర్ణమి రైతులకు సంబంధించినటువంటి అతిపెద్ద పండుగ. దీనినే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. తొలకరి వస్తుందనగా దున్నడానికి సిద్ధంగా ఉన్న పంట పొలాన్ని శుద్ధి చేసుకుని సేద్యం మొదలుపెట్టే ఉత్సవాన్నే ఏరువాక పౌర్ణమి అంటారు. ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనందరికీ ఆహారాన్ని అందించే రైతన్నలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం లాగా వర్షాలు సకాలంలో కురిసి రైతన్నలకు పంటలు బాగా పండి ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఒక రకంగా నేను కూడా రైతునేనండి. మరి మా పొలంలో కూడా నేను పనులు ప్రారంభించాలి కదా, అందుకోసం కొన్ని కూరగాయల విత్తనాలను ఈరోజు పెట్టానండి. ఈ విత్తనాలన్నీ మంచిగా మొలకెత్తి ఆరోగ్యకరమైనటువంటి పంటను మాకు అందించి మా ఆరోగ్యం బాగుండాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. చాలా రకాల కూరగాయ విత్తనాలను మా హెల్పర్స్ సహాయంతో ఈరోజు మా తోటలో పెట్టాము. ఇవన్నీ మంచిగా మొలకెత్తాలని కోరుకుందాం. పౌర్ణమి అనగానే మనమందరము లలిత అమ్మవారిని పూజిస్తాము. లలిత అమ్మవారు కదంబ వనవాసిని కనుక మేము ఈరోజు ప్రత్యేకంగా గుర్తుంటుంది, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రోజు నాటాము అని గుర్తుంటుంది అనేసి మేము మా తోటలో కదంబ వృక్షాన్ని నాటాము. ఆ కదంబ చెట్టును ఏ విధంగా నాటామో చూసేయండి. వెంటనే పువ్వులు రావాలి అనే ఉద్దేశంతో, అంటే సీజన్ వచ్చేసరికి పువ్వులు వస్తాయి అనే ఉద్దేశంతో పెద్ద మొక్కనే కొన్నామండి. ఇది దాదాపుగా ఒకటిన్నర రెండు సంవత్సరాల మొక్క అని చెప్పారు. ఆల్రెడీ ఇది పువ్వులు పూసింది అని కూడా చెప్పారు. మరి అది ఎంతవరకు నిజమో అయితే తెలియదు. నెక్స్ట్ దసరాకైతే పువ్వులు పూస్తుంది అని తీసుకున్నటువంటి నర్సరీ వాళ్ళు చెప్పారు. ఈరోజు కాస్త మబ్బులు మబ్బులుగా ఉండడం వలన, అంటే ఎండ లేకుండా ఉండడం వలన వేసిన చెట్టు వేసినట్టుగా బతుకుతుంది అనుకుంటున్నాము. ఈ చెట్టు త్వరగా పువ్వులు పూసి నేను అమ్మవారిని పూజించాలని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాను.
ఇలా పొలంలో కొన్ని మొక్కలను నాటేసి ఇంటికి వస్తూ వస్తూ అక్కడ క్రాఫ్ట్ బజార్ జరుగుతూ ఉంటే వెళ్ళామండి. ఇక్కడ ఎన్నో చేతితో చేసినటువంటి వస్తువులు ఉన్నాయి. ముఖ్యంగా మట్టి పాత్రలు, మట్టితో చేసినటువంటి అలంకరణ సామాగ్రి చాలా ఉంది. సరే కొన్ని కొనుక్కుందాము అని చెప్పి వెళ్ళి చూసామండి. ఏది కొనాలో ఎంత కొనాలో తెలియకుండా అత్యద్భుతంగా, అంటే అన్నీ కొనేయాలి అన్నట్లుగా అంత అందంగా అనిపించాయి. ఒకసారి మీరు చూసేయండి. నేను కొన్ని వస్తువులను తీసుకున్నానండి. మా మిద్దె తోటలో ఉండేటువంటి స్టాండ్ను అలంకరించేందుకోసం కొన్ని వస్తువులను కొన్నాను. ఏ వస్తువులను కొన్నానో, ఎలా అలంకరించానో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. తీసుకున్నటువంటి హ్యాంగింగ్స్లో ఒకదాన్ని స్టాండ్కు పెట్టాను. వీడియో తీసి మీకు చూపెడదామని ఫోన్ కోసం కిందకొచ్చాను. ఫోన్ తీసుకొని వచ్చేసరికి ఇదిగోండి వర్షం వస్తూ ఉంది. రోళ్లు పగిలే రోహిణీ కార్తె వెళ్ళి తొలకరి చినుకులను తెచ్చే మృగశిరా కార్తెకు స్వాగతం చెప్తూ సన్నని చినుకులు పడుతూ ఉన్నాయండి. అందుకే మనము ఈ ఏరువాక పౌర్ణమిని జరుపుకుంటాం. వర్ష ఋతువు ప్రారంభంలో వస్తుంది కనుక ఏరువాక పౌర్ణమి రోజు రైతులు ఎద్దులను, నాగలిని పూజించి దుక్కి దున్నడం ప్రారంభిస్తారని ఈ పండుగ గురించి ఋగ్వేదంలో వివరించారు. వర్షం పడడం వలన అప్పటి వరకు చెట్ల మీద ఉన్నటువంటి దుమ్మంతా పోయి పచ్చగా కళకళలాడుతూ వచ్చాయి. ఆకాశం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది చూడండి. మొక్కల మీద ఉన్నటువంటి దుమ్మంతా పోయింది. అమ్మయ్య, ఈరోజు మొక్కలకు నీళ్లు కూడా పోయవలసినటువంటి అవసరం లేదని నేనెంతో ఆనందపడుతూ ఉన్నాను. చూడండి మొక్కలన్నీ ఎలా పచ్చగా కళకళలాడుతూ ఉన్నాయో. మనం ఎన్ని నీళ్లు పోసినప్పటికీ, ఎంత మంచి వాతావరణం కల్పిద్దామన్నప్పటికీ ప్రకృతి మాత కరుణిస్తేనే చెట్లు పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. అంతలోనే వర్షం పోయి ఇదిగోండి మళ్ళీ వెలుతురు వచ్చేసింది. మర్చిపోయా, నేను తీసుకున్నటువంటి హ్యాంగింగ్ ఇదండి. ఇదిగోండి దీనిని ఇలా స్టాండ్కు అమర్చాను. బాగుందా అండి? ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. పనిలో పని, వర్షం నీళ్లు పడడం వలన పచ్చగా ఎంత కళకళలాడుతున్నాయో మా తోటలోని చెట్లను మీరు కూడా చూసేయండి. ఒక అద్భుతమైన సన్నివేశం చూడాలంటే వీడియోను చివరి వరకు చూడండి.
మిద్ది మీద నుంచి చూస్తూ ఉంటే మా చెట్టు మామిడి పండు ఒకటి స్లాబ్ మీద పడిపోయిందండి. ఆ మామిడి పండును ఒక ఉడత ఎంత చక్కగా తింటుందో మీరు కూడా చూసేయండి. భలే తింటూ ఉంది కదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.